Hi dear students and parents, UG medical counselling all India quota medical council మరి మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ అయితే మరి ఎంబీబీఎస్ ఆల్ ఇండియా కోటాలో మరి రిలీజ్ చేసింది. స్టేట్ షెడ్యూల్ అయితే వచ్చేసింది. కౌన్సిలింగ్ షెడ్యూల్ కానీ స్టేట్ షెడ్యూల్ రెండు రావటం అయితే జరిగింది. UG state schedule, UG counselling schedule రావటం అయితే జరిగింది. ఒకసారి చూసేద్దాం. కౌన్సిలింగ్ షెడ్యూల్కి సంబంధించి mcc counselling షెడ్యూల్ అయితే వచ్చేసింది. ఏంటంటే ఇది schedule for online allotment process for NEET MBBS and BDS కోర్సుకి సంబంధించి బీఎస్సీ నర్సింగ్ కూడా జాయిన్ అవ్వచ్చమ్మా స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే. మా లాస్ట్ మరి మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు బీఎస్సీ నర్సింగ్ కూడా మీరు ఆల్ ఇండియా కోటాలో ట్రై చేయొచ్చు. Verification of the tentative date matrix by the participate institute మనకి 18వ తారీఖు నుంచి 19వ తారీఖు, 18 జూలై 18th to 19th. మరి వీడియో చేస్తున్న టైంలో మరి 12th కాబట్టి ఇంకా వన్ వీక్ ఉందమ్మా. Registration of payment 21st July నుంచి 28th July up to 12 noon. 21వ July నుంచి 28 నుంచి రిజిస్ట్రేషన్ పేమెంట్ చేయాలి. Payment facility will be available up to 3 PM, 3 గంటల 28 3 గంటల వరకు మరి యాజ్ ఎ సర్వర్ టైము మనం షెడ్యూల్ చేసి. చాయిస్ ఆఫ్ ఫిల్లింగ్ సేమ్ ఇది కూడా మరి జోసా కౌన్సిలింగ్ లాగానే ఉంటుంది almost all. Choice filling locking వచ్చి 22nd July 2025 నుంచి 28 July 2025, 22 నుంచి 28 అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇది మీ క్యాలెండర్లో కూడా నోట్ చేసుకుని పెట్టుకోండి. మరి మొబైల్ ఫోన్స్లో ఉంటుంది కదా. రిజిస్ట్రేషన్ పేమెంట్ ఎప్పుడు? రిజిస్ట్రేషన్ పేమెంటు 21 నుంచి 28 జులై, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత చాయిస్ ఫిల్లింగ్ వచ్చేసి 22 నుంచి 28 సేమ్ మనకి చాయిస్ ఫిల్లింగ్ లాకింగ్ చేసుకోవచ్చు. Choice locking will be available from 4 PM onwards 28 July 2025 onwards. Processing of seat allotment, seat allotment వచ్చి తొందరగానే ఈ మంత్ ఎండ్కి వచ్చేస్తుంది. 29కి 29th జులైకి వచ్చేస్తుంది. 30th July 2025కి వచ్చేస్తుంది. మరి 30th July results వచ్చి 31st July వచ్చేస్తుందమ్మా. రిజల్ట్స్ వచ్చి 31st July. Verification of joint candidates data by institute 7వ తారీఖు. అంటే ఈసారి తొందరగానే అసలు జోసా కౌన్సిల్ యమ ఫాస్ట్గా ఉంది. ఇక్కడ షెడ్యూల్ కూడా మీరు ఆల్ ఇండియా కోటా 15% వస్తుంది కదా, 15% డీమ్డ్ జంపర్ పాండిచేరి అండ్ కరాయికాలి ఈ విధంగా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది రిజిస్ట్రేషన్ మనకి ఇక్కడ 8 రోజులు టైం ఇచ్చాడు. చాయిస్ ఫిల్లింగ్ 7 రోజులు ఉంది. Processing of seat allotment 2 days, result 1 day, 6 days. Just ఈసారి అసలు యమ ఫాస్ట్గా ఉంది. అలా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కంటే ముందుగానే వీళ్ళు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ జాయిన్ అయిపోతున్నారు. మరి అదేవిధంగా verification of tentative seat matrix by ఇక్కడ చూడండి, ఇది ఏం చేశారు, ఇది వెరిఫికేషన్ ఇచ్చారు కదా, ఇది ఒక డేటు. తర్వాత రౌండ్ 1 అమ్మ, ఇది రౌండ్ 1 డేట్ గుర్తుపెట్టుకోండి. రౌండ్ 1 డేట్ క్లియర్గా రౌండ్ 1 డేట్. ఎవరైనా డౌట్లు ఉంటే కూడా మన ఛానల్లో మరి సబ్స్క్రిప్షన్ తీసుకోండి, మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. మరి రౌండ్ 2 వచ్చి మనకి రౌండ్ 2లో డేట్స్ రెండు రౌండ్లు ఉంటాయమ్మా, రెండు రౌండ్లు డేట్స్ ఉంటాయి. 9th August నుంచి 11th August 2025 verification of seat matrix by the participating institute. తర్వాత ఇది మీ రిజిస్ట్రేషన్ పేమెంట్ రౌండ్ 2 కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రౌండ్ 2 కూడా మనకి 12 ఆగస్టు నుంచి 18 ఆగస్టు మధ్యలో మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. తర్వాత 6, ఇది రిజిస్ట్రేషన్ 6 డేస్. తర్వాత చాయిస్ ఫిల్లింగ్ లాకింగ్ వచ్చి మనకి 6 డేస్ వస్తుంది. తర్వాత processing of seat allotment 19th August, 19th నుంచి 20th August అమ్మ, 20th August జరుగుతుంది, 2 డేస్. తర్వాత రిజల్ట్ వచ్చి 1 డే, రిపోర్టింగ్ 8 డేస్. మరి verification of joint candidate data, మీరు కాలేజీలు ఇమీడియట్గా జాయిన్ అయిపోవాలి మెడికల్ కాలేజీలో ఆల్ ఇండియా కోటాలో. ఇది రౌండ్ 3 కూడా ఉంది. ఈసారి ఎన్ని రౌండ్లు ఉన్నాయంటే 3 రౌండ్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. రౌండ్ 3 కూడా ఉండే అవకాశం ఉంది. రౌండ్ 3కి సెప్టెంబరు 3వ తారీఖు నుంచి 3 అండ్ 8th September 8 వరకు అయితే జరుగుతుంది. ఎందుకంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు విత్డ్రాల్ అవుతారు. ఈసారి రౌండ్ 3 కూడా ఉండి రౌండ్ 3కి సంబంధించి సెప్టెంబర్ 3, 8, 9, 10 అంటే రౌండ్ 3లో డేట్స్ తగ్గించారు. 9, 10 2 డేస్, రిజల్ట్స్ 1 డే 3. ఈ యొక్క వెరిఫికేషన్ కొంతమంది స్టూడెంట్స్ సపోజ్ నాకు గాంధీ మెడికల్ కాలేజీలో వచ్చింది, నాకు Andhra university, Andhra medical college, Guntur medical college వాటిల్లో ఉండటానికి ఇష్టపడతారు. మరి దూరం వెళ్ళటానికి ఇంట్రెస్ట్ పడతారు. ఓన్లీ ఏంటంటే ఒక ఎయిమ్స్ కానీ, ఎయిమ్స్ ఢిల్లీ కానీ, జంపరు, పాండిచేరి ఇలాంటి పెద్ద పెద్ద మంచి మంచి ఇన్స్టిట్యూట్లలో చేరతారు. కానీ దూరంగా ఎక్కడో మరి ఆల్ ఇండియా కోట అయినా ఎక్కడో ఉండటానికి ఇష్టపడరు. ఆల్ ఇండియా మరి గాంధీ మెడికల్ కాలేజ్ వచ్చిందని వాళ్ళు వచ్చేస్తారు. అలాంటి వాళ్ళ కోసము ఈ యొక్క 3 రౌండ్లు పెడుతున్నారు ఈసారి. ఈసారి ఇది 3 రౌండ్లు పెడతారు. మరి స్టూడెంట్స్ ఒకసారి గమనించండి, ఒకసారి గమనించండి. మరి స్టూడెంట్స్ ఈసారి రౌండ్ 3 కూడా ఈ విధంగా ఉంది. మరి ఒకసారి ఈ డేట్ కూడా ఇచ్చారు, చూద్దాం. ఇది కూడా మరి షెడ్యూల్ ఇది all India quota deemed university state counselling first round, last second round, last round ఈ డేట్ కూడా ఇచ్చారు. ఇదే డేట్. మరి ఇది 21 జూలై, వాళ్ళు కూడా 21 జూలై, 30th July. ఇది verification of joint candidate by data. ఇది అది ఇది ఒకటే ఉంది. First counselling 21 July 30th, 21st to all India quota 21st to 30th మరి ఉంది. ఇది వచ్చి ఆల్ ఇండియా సేమ్ ఉంది, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్. ఈసారి 3 రౌండ్లు ఉంటాయి, స్ట్రే వేకెన్సీ కానీ ఇది MCC వాళ్ళు ఇచ్చిన guideline. Commencement of academic session 1 September క్లాసులు జరుగుతాయమ్మా. అందరూ కూడా 1 సెప్టెంబరు క్లాస్, ఆగస్ట్ మొత్తం కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంది. MCC verification of joint candidate MCC 7th. ఇది all India quota deemed central యూనివర్సిటీస్లో. ఇది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన డేటా. ఇది సెంట్రల్ యూనివర్సిటీ ఎవరైనా ఉంటారు deemed 21st July to 30th August. ఇవన్నీ డేట్ ఆఫ్ జాయినింగ్. ఈసారి మనకు 3 రౌండ్లు ఉంది, 3 రౌండ్ ఉంది. Last 3 vacancy. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అందరు కూడా లాస్ట్ ఇయర్ మరి డేటా అయితే లాస్ట్ ఇయర్ రౌండ్ 1 రౌండ్ 2 జరిగిందాం. ఈసారి రౌండ్ మరి 2 నుంచి రౌండ్ 3 కూడా మరి ఎక్స్ట్రా రౌండ్. ఈసారి ఎన్ని రౌండ్లలో జరిగే అవకాశం ఉంది. ఇది మరి ఇది లాస్ట్ ఇయర్ అయితే చూడండి, ఇది అన్ని ఈ university provisionally NEET UG counselling seat allotment అయితే లాస్ట్ ఇయర్ డేటు ఈ విధంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే లాస్ట్ ఇయర్ ఎయిమ్స్ న్యూఢిల్లీలో జాయిన్ అవ్వటం జరిగింది. స్టూడెంట్స్ కూడా మరి బీడిఎస్ కానీ ఆల్రెడీ ఈ విధంగా ర్యాంక్స్ అయితే ఈ విధంగా వచ్చినాయి. స్టూడెంట్స్ సపోజు అలాటెడ్ కేటగిరీ కూడా ఓపెన్ పిల్లలకి దాదాపు ఇది లాస్ట్ ర్యాంకు చూద్దాం ఒకసారి. లాస్ట్ ర్యాంక్ మనకి ఇది last rank NEET last rank చూసినట్టయితే ఇక్కడ లాస్ట్ ర్యాంక్ మీకు ఓసీ పిల్లలకి 1,39,000 వరకు అయితే ఛాన్స్ ఉందమ్మా. 1,39,000కైతే ఛాన్స్ ఉంటుంది. ఆల్ ఇండియా కోటాలో అయితే అది వేరే, ఇది 45,000 వరకే ఉంది. ఓసీ పిల్లలకి 45,000 వరకు బీడిఎస్ అయితే వచ్చింది లాస్ట్ ఇయర్ 45,000 వరకు అయితే. ఎంబీబీఎస్ అయితే ఆల్ ఇండియా కోటాలో 22,995కి ఓసీ పిల్లలకి ఛాన్స్ ఉందమ్మా, ఓపెన్ పిల్లలకి. ఓబీసీ స్టూడెంట్స్కి అయితే 23,358కి అయితే ఛాన్స్ ఉంది. ఓబీసీ పిల్లలకి 23,000 వరకు అయితే ఛాన్స్ ఉంది, లాస్ట్ ఇయర్ ఛాన్స్ ఉంది. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. జస్ట్ కొంతమంది వీడియో చూస్తారు, అది మరి అడుగుతారు, 26,000 వరకు ఛాన్స్ ఉంది. మళ్ళీ నన్ను కామెంట్లో పెడితే నేను కూడా వెరిఫికేషన్ చేసి చెప్పాలి మీకు, అది వెరిఫికేషన్ చేసి చెప్పాలి. ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే 1,25,000 వరకు ఉంది. 1,25,000 వరకు కొద్దిగా ఛాన్స్ ఉందమ్మా. 1,25,000 1,20,000 స్టూడెంట్స్కి వచ్చిన వాళ్ళకి ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చే అవకాశం. మరి ఇది స్టూడెంట్స్ మరి ఎస్టీ స్టూడెంట్స్ అది ఎస్సీ అయితే 1,25,000, ఇక్కడ 1,55,000 వరకు అయితే మీకు ఛాన్స్ ఉంది. మనం ఛాన్స్ అంటే లాస్ట్ ఇయర్ ఇది యాజ్ it ఈస్గా జరిగింది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎన్ని సీట్స్ ఉన్నాయో ఈ సంవత్సరం కూడా అన్ని సీట్స్ ఉండే అవకాశం అయితే ఉంది. మరి ఆల్ the best student ప్రతి ఒక్కరు. ఇది రౌండ్ 1 రౌండ్ 2 స్ట్రే వేకెన్సీస్ ఇలా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ రౌండ్ 2లో కూడా ఆల్మోస్ట్ ఆల్ సీట్స్ అన్నీ 90% సీట్స్ కూడా రౌండ్ 2లోనే రౌండ్ 1లోనే ఫిల్ అయిపోతుంది. ఇక్కడ 10% అటు ఇటు మారేవాళ్ళు జంపింగ్ జంపింగ్ జపాంగులు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు మారుతూ ఉంటారు, అంతే. ఆల్ the best అండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇది ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే మనకి మన నంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే ఇస్తానమ్మా, లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మనకి 2500 అయితే మనం ఛార్జ్ చేయటం జరుగుతుంది. క్యూఆర్ కోడ్ ఇది, మీరు పేమెంట్ దీనికి పెట్టి మన డేటా మీకు లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు this is not, మరి నేను లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను, కానీ మీ ర్యాంక్కు సంబంధించి మీకు సీట్ రావటం అయితే జరుగుతుంది. మరి కొంతమంది స్టూడెంట్స్ సార్ గ్యారంటీకి వస్తుందా గ్యారంటీగా రాదనేది I can't say anything. దాని మీద నేను గ్యారంటీగా వస్తుంది నెంబర్ 1. మీరు మెంటర్షిప్ తీసుకుంటే తీసుకోండి, లేదా no problem, that is up to you, wish up to you. All the best friend, thank you. మరి డిస్క్రిప్షన్లో కూడా ఈ డేటా ఉంచుతాను. Thank you, bye.